ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం గోదావరి గట్టున ఉన్న ట్రాన్స్కో ఎస్ఈ ఆఫీస్ ఎదురుగా పూలే విగ్రహం వద్ద వారంతా నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ కార్యదర్శి సురేష్ కుమార్ మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం కాంట్రాక్టర్లను నమ్ముకొని తమకు అన్యాయం చేస్తోందని మండిపడ్డారు. ఎన్నో పోరాటాలు చేసి పిఎఫ్, ఈఎస్ఐ బ్యాంకు ద్వారా జీతాలు పడే విధంగా చేసుకున్నామని నిరసన కార్యక్రమంలో యూనియన్ రాజమండ్రి అధ్యక్షులు పిలా ప్రసాద్, రాజమండ్రి డివిజనల్ కోశాధికారి బొమ్మనబోయిన రామకృష్ణ, రాజమండ్రి డివిజనల్ కార్యదర్శులు కె సురేష్ కుమార్, దొంతంశెట్టి మూర్తి, రాజానగరం సెక్షన్ కార్యదర్శి కప్పల రాజ్ కుమార్, రాజమండ్రి కార్యదర్శులు Busi Ratnaraju, B Ravikumar, K Prasannakumar, Prashanth Kumar, Kummadi Satish, G Timmadu, Chittibabu, VN Ganesh తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కె సురేష్ కుమార్ అండి. D5 section Rajahmundry division నుండి చేస్తున్నాను. మాకు ప్రజెంట్ ఇక్కడ జరుగుతున్నటువంటి స్మార్ట్ మీటర్ రూపంలో మా ఉద్యోగ భద్రత లేదని నిరుత్సాహంతో మేము అందరూ ఉన్నామండి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నాలో మా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. అయితే మేము గత 25 సంవత్సరాల నుంచి పైబడి ఈ యొక్క సంస్థను నమ్ముకుని అనేక పోరాటాలు చేసి ఎస్క్రో పిఎఫ్, ఈఎస్ఐ బట్టి యొక్క త్రూ బ్యాంక్ అకౌంట్ ద్వారా శాలరీస్ పొందడానికి మేము ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నామండి. 15 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉందండి మాకు పిఎఫ్. అయినప్పటికీ కూడా మాకు ఈ ఉద్యోగంలో భద్రత లేకుండా మాకు మరి కాంట్రాక్టర్లు మరి అండదండలతో మరి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క కొత్త నూతన విధానాలు, కాంట్రాక్టర్లకి యొక్క కొమ్ము మరి వాళ్ళ కొమ్ము కాస్తూ మరి మా యొక్క కార్మికుల యొక్క చట్టాలను అమలు చేయకుండా మరి ప్రజెంట్ జరుగుతున్నటువంటి స్మార్ట్ మీటర్ల రూపంలో మమ్మల్ని ఇక పంపించేయడానికి, పొగబెట్టి పంపించేయడానికి మాకు
మీ డిమాండ్స్ చెప్పండి. మీ డిమాండ్స్.
మా యొక్క మాకు ప్రత్యేకమైన డిమాండ్లు అండి. స్మార్ట్ మీటర్లు వస్తే మీటర్ రీడర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని, మీటర్ రీడర్లకు ఎస్క్రో అకౌంట్ ద్వారా ప్రతి నెల వేతనాలు చెల్లించాలని, 3 కంపెనీల్లో పరిధిలో పని దినాలు అమలు చేయాలని, అదేవిధంగా 2019 మీటర్ రీడర్స్కు ఒక పైసా కూడా పెంచలేదండి. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ యొక్క పోరాటాల్లో మాకు ఒక ఒకవైపు నుంచి లోకల్గా ఉన్నటువంటి యొక్క సమస్యలు చూస్తుంటే ఆర్థిక సమస్యలు పెరిగిపోతున్నాయి. మరి మాకు ఉన్న వయసు అంతా కూడా ఈ యొక్క సంస్థలోనే పెట్టున్నాం. ఇప్పుడు మాకు దగ్గర దగ్గరగా 45, 48 సంవత్సరాలు వచ్చేసి ఉన్నాయి. వేరే సంస్థలకు వెళ్ళి మాకు పని చేయలేని పరిస్థితిలో.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ యొక్క సంస్థని నమ్ముకొని చేస్తున్నాము. వేరే ఆల్టర్నేట్ ఉద్యోగాలు ఏం చేయకుండా దీన్నే దైవంగా భావించి ఉద్యోగాలు చేస్తున్నాం.
ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా మీ సమస్యను?
డిఈ దృష్టికి, ఎస్సీ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకుని వెళ్ళామన్నాయి. మరి అటువంటి సిఎండి గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి ఉన్నాం. మరి ఈ సమస్యలకు పరిష్కారం చేయాలని మేము కోరుకుంటూ మరి మినిస్టర్ గారు, విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ గారిని కూడా కలిసి ఉన్నాము. మరి ఇవన్నిటికి కూడా సమస్యలకు పరిష్కారం చేకూర్చాలని మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
సరిపోతుంది కదా? చాలు.